Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. క్రోధీరామ సంవత్సరము ఆశ్వయుజ మాసము అక్టోబర్ మాస ఫలితాలకు వచ్చినట్లయితే గ్రహస్థితి మనం అట్లానే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు మకర రాశి చెందినటువంటిది. ఈ మకర రాశి గ్రహస్థితి చూస్తే జన్మస్థాన వీక్షణతో శని జన్మరాశి సంచారంగా మనం భావన చేయొచ్చు. తృతీయంలో రాహు సంచారము, వక్రగతైన గురుడు చతుర్థమందు వీక్షణ, కుజుడు సప్తమ స్థాన సంచారము, రవి బుధ కేతువులు అష్టమ స్థాన సంచారము, తదుపరి బుధుడు రవి నవమస్థాన సంచారము, శుక్రుడు దశమస్థాన సంచారము, ఏకాదశ స్థాన సంచారము. ఈ రకమైనటువంటి స్థితిని చూస్తే కనుక ముఖ్యంగా మనకు జన్మరాశి యందు శని వీక్షణ వల్ల అపకీర్తి, ఎన్ని పేర్లు పెట్టినా ఎన్ని విధాలుగా మీరు రాణించినా మిమ్మల్ని ఏలి చేసి చూపేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. ఉట్టి పుణ్యాన విరోధాలు అయ్యే అవకాశం ఉంటుంది. అట్లానే కార్యాలు సాధించటంలో కొంత జాప్యం అనేది కలుగుతుంది. ఈ విధమైనటువంటి కొంత మోకాళ్ళ నొప్పులు కానీ విపరీతంగా ఉంటాయి. అట్లాగే రాహు తృతీయమందు సంచారం వల్ల తోబుట్టువులతో కానీ మిమ్మల్ని సహకరించేటువంటి వారు కానీ ఖచ్చితంగా మిమ్మల్ని సహకరిస్తూ ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో మీ తోడ్పాటు వాళ్ళు కోరుకుంటారు, మీరు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మా వెనకాల ఉండాలి అని చెప్పి భావనగా ఉంటారు. ప్రయత్నపూర్వకంగా కొన్ని ప్రయత్నాల్లో పనులు జాప్యం జరగకుండా ముందుకు సాగుతాయి. చతుర్థమందు గురు వీక్షణ వల్ల బంధుమిత్రాదులతో కొంత విరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్త పడటం అవసరము.
అట్లాగే సౌఖ్యము, ఎక్కడైతే ఉండేటువంటి ఇంట్లో కొంత ఇబ్బందికరంగా వాతావరణం ఉంటుంది, వాటి వల్ల చికాకులు రావటము, ఎంత చేసినా ఎంత పెట్టినా ఇంతేనా వీళ్ళు ఉండటం అని మిమ్మల్ని అనే అవకాశం ఉంటుంది. మీ సంతానం కూడా మిమ్మల్ని ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అట్లాగే బుధుడు యొక్క కుజుడు సప్తమ స్థాన సంచారం వల్ల మీరు చేసే వ్యాపారంలో కొంత ఇబ్బందులు కలుగుతాయి, తీవ్రమైనటువంటి నష్టాలు చేకూరుతాయి. ఇంతటి నష్టత ఏర్పడుతుందని మీరు ఆలోచన చేయరు. భాగస్వామ్య వ్యాపారంలో ఉండేటువంటి మోసగించడం కానీ, మిమ్మల్ని నమ్మించి మోసం చేసి ధన అపహరించడం కానీ, మిమ్మల్ని ఏదో రూపంలో వాళ్ళు ఒక అపనిందలు పాల్చేసి మిమ్మల్ని ఒక దోషిగా చూపించడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అట్లాగే రవి అష్టమ స్థాన సంచారం వల్ల అనారోగ్యం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఆరోగ్యాన్ని చూసుకోవటం మంచిది ఎప్పటికప్పుడు. బుధుడు అష్టమ స్థానంలో ఉండటం వల్ల బంధుమిత్రాదులతో కొంతవరకు ఏ ఇబ్బందులున్నా సుఖభోజనము, కొంత ఆలోచన ధోరణి పెరగటము, సకాలంలో భోజనం చేయటము, వీటి వల్ల అనుకూలమైన వాతావరణం పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో ఉండేటువంటి వారు ఎవరైనా కూడా బుద్ధి కుశలతో ఆలోచిస్తూ ముందుకు వెళ్తారు. కేతువు అష్టమ స్థాన సంచారంలో ఆకస్మికమైన అనారోగ్యం కానీ, ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కానీ గోచరిస్తున్నాయి. ఎప్పుడు మీరు అనుకోడు, అప్పటికప్పుడు కొన్ని ఇబ్బందులు చేకూరే అవకాశం ఉంటుంది. శుక్రుడు ఏకాదశంలో ఉండటం వల్ల మీ భార్య వైపు బంధువులు కానీ, మీకు ఎవరైనా వృత్తి ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, తోబుట్టువులో కానీ వాళ్ళ సహకారం చాలా అద్భుతంగా గోచరిస్తుంది. శుక్రుడు ఏకాదశంలో ఉండటం వల్ల మీ పెద్దన్న భావనగా మిమ్మల్ని ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళ యొక్క ఆలోచనాభిప్రాయాలు మీకు నచ్చి ముందుకు వెళ్ళి సకాలంలో మంచి చేకూరే అవకాశం ఉంటుంది. ఇంకా మీరు ఏదైతే అనుకుంటున్నారో ప్రతి పనిని ముందుకు సాగాలని చెప్పి ఇంకా ప్రయత్నపూర్వకంగా కొంత చెడే అవకాశం ఉన్నా కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అది చాలా మంచి లక్షణం. మీకు ప్రయత్నం చేస్తూనే ఉండాలా. ఒక ప్రయత్నంలో ఏది జరగదు కాబట్టి ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ప్రతి కార్యాన్ని ఇవాళ కాకపోయినా ఎల్లుండే నెరవేరుస్తాము. కొంత సమయం పడుతుంది, సంయమనం పాటిస్తూ ముందరికెళ్ళడం మంచిది మకర రాశి వారు.
స్త్రీ పురుషాదులు ఇద్దరు కూడా మకర రాశి వారు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వీరికి 40 నుంచి 60% కొంత సానుకూలంగా ఉంది. వీరికి అంత సానుకూలమైనటువంటి కొంత ఏల్నాటి శని ప్రభావం ఏదైతే ఉందో అది కూడా ప్రభావంగా గోచరిస్తుంది. కాబట్టి కొంత జాగ్రత్త పడటం అవసరం. ఇంకా మంచి మెరుగైన ఫలితాలు పొందటానికి గురువు ఆరాధన కానీ, శివుడికి అభిషేకం కానీ, అట్లాగే విష్ణు సహస్రనామం పారాయణం, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము చేయటం వల్ల, ఇవన్నీ కాదండి అనుకుంటే శుభ్రంగా పంచాయతన క్షేత్రం ఎక్కడైనా ఉంటే అక్కడ అభిషేకం చేసుకోవటం మంచిది. పంచాయతనంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం కానీ, కవచం కానీ, క్షేత్ర దర్శనం కానీ చేసుకోవటం వల్ల మంచి ఉత్తమ ఫలితాలు పొందుతారు మకర రాశి వారు. కాబట్టి విద్యార్థులకి ముఖ్యంగా చదువు మీద శ్రద్ధ పెట్టండి. ఖచ్చితంగా 100కి 200% శ్రద్ధ పెడితేనే చదవగలుగుతారు. ఇది గమనించి విద్యార్థులు మెలగటం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రం చేయటం కూడా ఈ మకర రాశి వారికి వీటినంటి నుంచి కూడా శాంతంగా అన్నీ సాగుతాయి అన్ని పనులు అని చెప్పి చెప్పడం అయింది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. క్రోధీనామ సంవత్సరము అక్టోబర్ మాసం ఆశ్వజ మాసము తులారాశి వారి యొక్క స్థితి చూసినట్టయితే తులారాశి యొక్క చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, పురుష నక్షత్రం 1 2, విశాఖ నక్షత్రం 1 2 3 పాదాలు. తులారాశికి సంబంధించినటువంటి తులారాశి సంచారం చూసినట్టయితే తులారాశికి 12లో రవి, బుధ, కేతు. 17వ తారీఖు నుంచి రవి జన్మస్థ సంచారము, బుధుడు 10వ తారీఖు నుంచి సంచారము, అట్లానే కేతు 12లో సంచారము, అట్లానే శుక్రుడు 1 నుంచి 2లో సంచారము, శని వక్రగతైనటువంటి చతుర్థంలో సంచారము, అట్లాగే వీక్షణ వల్ల రాహు 6లో సంచారము, గురు వక్రీకరించినటువంటి గురువు వీక్షణ వల్ల సప్తమ స్థాన సంచారము వీక్షణ, అట్లాగే ఈ యొక్క కుజుడు అష్టమ స్థానం నుంచి భాగ్య స్థాన సంచారము, చంద్రుడు సప్తమ స్థానం వందు జన్మ నుంచి సప్తమ స్థాన సంచారం జరుగుతుంది అక్టోబర్ మాసంలో. పూర్తిగా అక్టోబర్ మాసంలో చంద్రుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా తులారాశి మీద ఉంది.
అట్లాగే రవి జన్మస్థంలో ఉండటం వల్ల చికాకులు, చింత, కాస్త ఉబ్బరంగా ఉండటం, శరీరంలో కొంత ఇబ్బంది కలగటము, అధికమైన ఉష్ణం కలగటం అనేది జరుగుతుంది. కాబట్టి సకాలంలో భోజనం చేయటం అనేది మీరు చెప్పదగిన సూచన. తులారాశికి అట్లానే ఈ యొక్క జన్మస్థ బుధుడు ఉండడం వల్ల కొంత బుద్ధిమాంద్యత అనేది ఎరిగిన వారి ఉంటారు. అప్పటి వరకు లెక్క చేసుకోకుండా జ్ఞానం అనేది జ్ఞాపక శక్తి విపరీతంగా ఉండి ఒక్కసారిగా మర్చిపోవటం, చెప్పిందని మళ్ళీ ఈ విధంగా తులారాశి వారికి కొంత ఇబ్బందులు కలుగజేసే అవకాశం ఉంది ఈ మాసంలో. అట్లాగే 12లో కేతు సంచారం వల్ల జ్ఞానము అనేటువంటిది సిద్ధించి కొంత భక్తి భావన, సజ్జన సాంగత్యానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే శుక్రుడు ద్వితీయ స్థాన సంచారం వల్ల కొంతవరకు ధనానికి సంబంధించి కానీ కుటుంబంలో కానీ కొంత వ్యతిరేకమైనటువంటి ఇబ్బందులు కలగజేసే అవకాశం ఉంటుంది. ధనాదాయం బాగుండినా అన్నీ బాగున్నా అన్నట్లో సరినట్టుగా కొంత ధనాదాయం ఉన్నా కూడా కొంత కుటుంబంలో ఇబ్బందులు అనేటివి గోచరిస్తున్నాయి. అట్లాగే శని వక్రగతి చతుర్థ స్థానం అర్ధాష్టమంలో వీక్షణ వల్ల కొంత అనారోగ్యం అనే సూచనగా చెప్పడం జరుగుతుంది. కాలయాపనలో కొంతవరకు జరుగుతుంది. కార్యక్రమాల్లో కూడా తండ్రికి సంబంధించి అనారోగ్యంగా సూచనగా ఉంది. అట్లాగే అర్ధ అష్టమ శని సంచారం వల్ల దీర్ఘకాలికంగా ఆగిన పనులు ఏవైతే ఉన్నాయో కొంత నడకలో వచ్చేటువంటి సమయం ఏర్పడింది. అంటే దానికి ఒక మార్గం అనేది సూచితంగా కనబడుతుంది, సరైన రీతిలో దానికి సమస్య పరిష్కారం కావటానికి. అట్లాగే రాహువు వీరికి 6లో సంచారం, శత్రు రుణోగాదులు ఏవైతే ఉన్నాయో కార్యాన్ని జయం సాధిస్తారు ఎక్కడైనా కానీ. రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో కొంతకాలం రుణం చేసే అవకాశం ఉంటుంది కొన్నిటి వాటి కోసం అని చెప్పి. అట్లానే రోగము చేసినట్టయితే ఎప్పుడో ఏదైనా వ్యాధి ప్రబలితే అది మళ్ళీ కొంతవరకు ప్రబలే అవకాశం కొంతవరకు ఉంది. మళ్ళీ అది సహజీవనంగా అంటే మళ్ళీ అది తనకు తానే ఆ యొక్క వ్యాధి కూడా తొందరలో తగ్గే అవకాశం ఉంటుంది. గురువు వక్రగతి సప్తమ స్థానంలో ఉండటం వల్ల గురుబలం కొంత వీక్షణ వల్ల పొందటం జరుగుతుంది. కాబట్టి న్యాయస్థానాదుల్లో ప్రతి విషయాన్ని కానీ న్యాయస్థానం కానీ ఇతరత్రా కొన్ని పనులు బయటలా కానీ మీకు న్యాయాన్ని చేకూర్చే విధానంగా ధర్మంగా ఉంటాయి. అట్లానే మీకు అనుకూలంగా కొంత సంభాషణ చాతుర్యము అవన్నీ కూడా బయట బాగా తోడ్పడతాయి. మిమ్మల్ని గౌరవించేటువంటి వారి సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. అట్లానే కుజుడు మీకు ఈ యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల నీచ స్థితిలో గట్టిగా మాట్లాడితే ఏ పనైనా సాధించేస్తాం, కానీ మృదువుగా మాట్లాడితే ఏ పని జరగటం లేదు అని కొంతవరకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి కుజుడి యొక్క అనుగ్రహం లేకపోవటం వల్ల సంభాషణ చాతుర్యం ఎంత ఉన్నా వృత్తిరీత్యా కొన్ని ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క క్షేత్ర దర్శనం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఉపాసనా ధ్యానాన్ని చేస్తే చాలా మంచిది. అట్లాగే వీరికి జన్మస్థ రవి సంచారం వల్ల సూర్యనారాయణ స్వామి అనుగ్రహం పొందడానికి కానీ, సూర్య నమస్కారాలు కానీ, ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం కానీ, విష్ణు సహస్రనామ పారాయణం వినటం కానీ చేస్తే బుద్ధి కుసరతో ఎరంగి ఆరోగ్యం కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ మీకు జరిగేటువంటి న్యాయ పరిణామాలు ఎక్కడైనా కానీ జ్ఞానమును సంపాదించి తదనుగుణంగా ముందుకు వెళ్తారని చెప్పి గోచరిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి జ్ఞానం సంపాదించడానికి కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వల్ల ఈ ప్రతికూల వాతావరణం నుంచి బయటపడతారు. అట్లాగే వ్యాపార రంగంలో ఉండేటువంటి వారు కొంత ఆలోచించి ఆచితూచి వ్యవహరించడం మంచిది. సమయం కొంత ఇబ్బందికరంగా ఉంది కాబట్టి కొంత సమయం పాటించడం మంచిది. మొత్తం మీద కన్యారాశి స్త్రీ పురుషాదులకి కొంత వ్యతిరేకమైన పవనాలు ఉన్నాయి కాబట్టి, అనుకూలమైనటువంటి దిశలో కూడా కొన్ని మార్పులు ఉన్నాయి కాబట్టి 50% మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మిగతా పై యొక్క 50% అనుకూలం పొందడానికి కానీ సూర్యారాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. కాబట్టి ఎక్కడైనా కానీ ఏదో క్రతువులో పాల్గొని పూజాధికాల్లో స్వామివారి అనుగ్రహాన్ని కూడా పొంది ఇంకా మంచి ఫలితాలు పొందవచ్చును. శ్రీమాత్రే నమః.